లో మృతి చెందినటువంటి జంతువులకు కూడా నష్టపరిహారం కట్టించినటువంటి ఘనత వైఎస్ఆర్ Congress పార్టీకి ఉంటుంది. అది కోఆర్డినేషన్ అంటే ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి బాధ్యతాయుతమైనటువంటి విధానం అది. ఇది తెలంగాణలో జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదు. అది వైఎస్ఆర్ Congress పార్టీ కంటెంట్. ఇది మేము నిరూపిస్తాం ఎక్కడైనా కూడా. ఏదంటే అది ఆ ముక్కు మీద పెట్టుకొని నాలుగు మాటలు మాట్లాడడం ధర్మం కాదు.
Very good sir. Sir ఒకటి ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని, దయచేసి ఏమనుకోవద్దు. ఒక ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఎల్జీ పాలిమర్స్లో కోటి రూపాయల పరిహారం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆదర్శనీయులే, నిజంగా ఆయన అభినందించాలి.
అడగండి.
సో తర్వాత ఆ కేసు ఏమైందనేది సెకండరీ, దాని గురించి నేను మాట్లాడను. మరి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుపోయి కొట్టుకొని పోయి ముప్పై మూడు మంది చనిపోతే ఐదు లక్షలు ఎందుకు ఇచ్చాం సార్ మనం? మరి వాళ్ళకప్పుడు ఆ రోజు కోటి రూపాయలు మనం ఎందుకు ఇవ్వలేదు సార్? మరి ఏప్రిల్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చి బాపట్లలో మేదరమెట్ల సిద్ధం సభలో చనిపోయిన వాళ్ళు కనీసం పట్టించుకోలేదు సార్ మనం. మరి అప్పుడు కోటి రూపాయలు ఎందుకు లేదు సార్? అంటే ఒక సబ్జెక్ట్, ఒక సంఘటన జరిగినటువంటి వెంటనే ఆ యాజమాన్యం ద్వారా మీరు ఇప్పించారు, ఆ తర్వాత ఆ కేసు ఏమైందని కూడా తెలుసు.
ఇక్కడ
సో పూర్వపరాల జోలికి వెళ్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. తర్వాత ఇక్కడ మీరు మీరు అన్న మాట ఏంటంటే, ఒక నిమిషం ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం కంప్లీట్ చేయండి.
రాజుగారు, ఇక్కడ ఒక అంశం గమనించండి రాజుగారు.
ఎందుకంటే వాస్తవాలు మనం దృష్టి, వాస్తవాలు ప్రజల దృష్టి తీసుకురావాలా. నేను ఎవరి పక్షాన మాట్లాడలా. ఒక నిమిషం, మీరు పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారని కూడా ఇందాక చెప్పారు. సో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది పక్కన పెడితే అభిమానులు అనేవాళ్ళు ఏ విధంగా ఉంటారు అనే దానికి ఒక చిన్న వీడియో మీరు చూడండి ప్లీజ్ సార్.
అవును,
ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి ప్లీజ్. అది ఎవరు చెప్పరు, కానీ వాళ్ళు అభిమానులు అభిమానంతో చేసేటువంటి వీడియో అది. ఒక్కసారి ఆ వీడియో చూడండి, వీడియో ప్లే చేయండి ప్లీజ్ సార్. ఒకసారి
నేనేమంటున్నానంటే వాళ్ళు ఏదైనా ఉండొచ్చండి, మనము దాన్ని రెచ్చగొట్టే విధానం ఎందుకండి?
ఒక్కసారి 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 ఆ వీడియో చూద్దాం, ఒక్కసారి వీడియో చూద్దాం. చూసాం కదా, అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు, లేకపోతే ఆ సభను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు చెప్పలా. వారి అభిమానంతో అక్కడ ఉన్నటువంటి యువకులు వాళ్ళు చేస్తున్నటువంటి స్టంట్స్. నేను కేవలం ఈ వీడియోసే కాదు, మిగతా పార్టీలకు సంబంధించి కూడా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి.
ఓకే,
కానీ ఇది అభిమానులు చేసిన దానికి తీసుకొచ్చి సో దాన్ని ఒక పొలిటికల్ రంగు పొలవడం అనేది ఎంత దారుణం. సో ఆ స్టంట్ చూస్తున్నాం మనం, ఎంత దారుణంగా ఉంది.
ఇక్కడ ఇక్కడ రాజుగారు మీరు మీరు ఒకటి గమనించాలండి.
ఒకవేళ ఆయనకి ఏమైనా అయితే పరిస్థితి ఏంటి, ఎంత వేగంతో వెళ్తున్నారు చూడండి.
పవన్ కళ్యాణ్ గారి మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ YCP నాయకులు కానీ ఎక్కడా కూడా అభిమానులకు కానీ పార్టీ అభిమానులకు కానీ సైలెన్సర్లకు తీసేసి మా బైకులు తోలమని కానీ, లేకపోతే ఎక్సలేటర్లు ఇవ్వమని కానీ, చొక్కాలు చించుకోమని గేలు చేయమనేటటువంటి ఆ వ్యాఖ్యలు ఎక్కడా చేయలేదండి.
చెప్పండి.
ఇక్కడ గమనించుకోవాలి, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు ఒకవైపు ఉన్నారు, క్రమశిక్షణ పరిధి దాటి
జాగ్రత్తగా వెళ్ళండి అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు సార్.
మరి
జాగ్రత్తగా ఇంటికి రీచ్ అవ్వండి అని కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అంతవరకు చెప్తే మేము అభినందిస్తామండి. కానీ దాంతో పాటు చెప్పినటువంటి వ్యాఖ్యలు మీరు
ఓకే,
సార్ సార్ నేను జస్ట్ మధ్యలో ఇంటరప్ట్ అవ్వచ్చా?
బేరీజు వేసుకోండి. ఇప్పుడు ఒక హీరోని ఫాలో అవుతారు జనరల్ గా ఎవరైనా కూడా.
ఒక్క నిమిషం కూడా ఉండవు. మధ్యలో ఇంటరప్ట్ అవ్వచ్చా?
ఆ ఫాలో అయ్యే దాంట్లో మీరు ఏం చెప్పారు? బైకులకు లోడ్ తీయండి, చొక్కాలు చించుకొని గెంతులు వేయండి, మీరు అట్లాగే
రామారావు గారు ఒక్క నిమిషం అర నిమిషం ఇస్తారా నాకు? రామారావు గారు అర
చెప్పండి.
ఎక్సలేటర్లు పెంచండి
నిమిషం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మాట్లాడారు. ఇది ఇది ఇదంతా కూడా
అంటే పవన్ కళ్యాణ్
అర నిమిషం
ప్రభావితం
గారు అంత క్లారిటీగా
రామారావు గారు,
చేస్తుంది.
మాట్లాడారని నాకు కూడా తెలీదు.
జాగ్రత్తగా ఉండమని ఎట్లా ఉంటుందంటే అశ్రద్ధ
ఒకసారి రాయపాటి అరుణ గారు ఒకసారి ఒక వన్ మినిట్లో క్లోజ్ చేయండి.
అర నిమిషం రామారావు గారు,
మాట పూజరహ నీతిగా ఉంటుంది, కానీ ఇది నిజంగా కాదండి. ఇది అభిమానులు రెచ్చగొట్టి
రామా రామారావు గారు నేను మాట్లాడొచ్చా? అర నిమిషం
ఓకే ఓకే రామారావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు చేస్తా ఉన్నాం. Janasena సంబంధించినటువంటి వ్యక్తులు చేసినటువంటి
అరుణ గారు ఒక్కసారి దానికి ఆన్సర్ చేయండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడారండి? నేనైతే చూడలేదు.
సార్.
సో రామారావు గారు చెప్తూ ఉన్నారు, నేనైతే
సార్ ఫస్ట్ది సార్,
వీడియో వీడియో ఉందండి,
వాస్తవంగా చూడలేదు, మీరు
మొదటగా ఇప్పుడు ఈయన ఒక
చూపిస్తాను.
చెప్పండి.
మాట అన్నారు రామారావు గారు, క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు ఒకవైపు అని చెప్పేసి.
వీడియో కావాలంటే వీడియో చూపిస్తాను, ప్లే చేస్తాను.
సార్ సిద్ధం సభల్లో పవన్ కళ్యాణ్ గారి బొమ్మని, చంద్రబాబు నాయుడు గారి బొమ్మని, మోడీ గారి బొమ్మని పెట్టి కిక్ బాక్సింగ్ ఏర్పాటు చేసి ఆ బొమ్మల్ని గుద్దించినటువంటి
అదంతా అమ్మ అరుణ అరుణ గారు, అది
అది
ఉన్మాదపు చర్యకు పాల్పడింది
అప్రస్తుతమైనటువంటి విధానం.
రాయపాటి
ఏ
మీరు జగన్మోహన్ రెడ్డి గారి
రాయపాటి అరుణ గారు
క్రమశిక్షణ గల పార్టీ సార్?
బొమ్మలు కూడా చాలా చోట్ల అవమానపరిచారు, కానీ ఇది నేను
వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యాఖ్యలు చేశారా? మీరు
సార్
నేను ఒప్పుకోను దానికి.
సైలెన్సర్లు తీసేయండి లేకపోతే అది అలా చేయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు అర్థం ఏంటి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు మీరు ఎంతమంది అల్లరి చిల్లరగా ఏం చేశారో అవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి,
అది అది క్లారిటీ కావాలి మనకు.
సార్ నేను నేను మాట్లాడతాను సార్.
వాటికి వద్దు.
ఆయన చెప్పింది ఏంటి అంటే, ప్రస్తుతానికి ఎలాగో ఉద్యోగాలు కూడా లేవు, యువత మీరు మీ ఉత్సాహాన్ని ఆపడం మా వల్ల అయ్యే పని కాదు, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ వయసులో సైలెన్స్లు రైజ్ చేసుకుంటూ చొక్కాలు చించుకుంటూ సినిమా థియేటర్లోకి వెళ్ళి చొక్కాలు చించుకొని ఆనందంగా అరవాలి, ఆ ఎంజాయ్మెంట్ చెయ్యాలి అని చెప్పేసి ఈ వయసులో కాకపోతే ఇంకే వయసులో అనిపించింది, మీరు వెళ్ళండి ఎంజాయ్ చేయండి కానీ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పారు సార్.
అంటే అది అది సభ్య సమాజంలో అది సభ్య సమాజంలో
క్లియర్ గా క్లియర్ గా అయ్యే వర్డ్స్
Yeah
బాధ్యతాయుతమైనటువంటి ఇంటి పెద్ద కూడా చెప్పనటువంటి అంశాన్ని ఒక పార్టీకి
సార్. ఏ బాధ్యతతోటి బొమ్మలు పెట్టి గుద్దించారు sir?
yeah okay
First మీ YCP పార్టీ అది చెప్పండి.
సంబంధించినటువంటి నేతగా, అట్లాగే ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఎలా మాట్లాడతారండి అరుణ గారు?
ఎవరిని ఉన్మాద మూకలుగా తయారు చేయాలని, ఎవరిని రౌడీలుగా తయారు చేయాలని, ఎవరిని హంతకులుగా తయారు చేయాలని చెప్పేసి ప్రతిపక్ష నాయకుల యొక్క బొమ్మల్ని మీ సభల్లో పెట్టి గుద్దించారు.
దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు? డిబేట్లకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడి మనం వెళ్ళడం కాదు. మీకు ప్రాక్టికల్ లైఫ్ లో ఆ యొక్క తల్లిదండ్రులు పడినటువంటి ఇబ్బందిని ఇక్కడ ఇన్స్టిట్యూషన్ కాబట్టి ఏ ఏ ఏ పార్టీ అయినా లేకపోతే ఏ సినిమా గ్రూప్ అయినా, ఏ టీం అయినా ఇటువంటి రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేయడానికి వైఎస్ఆర్ Congress పార్టీ వ్యతిరేకమైనటువంటి భావనతోటి YCP నాయకులు మాట్లాడారు తప్ప మరొకటి భావన కాదు.
yeah okay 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 ఒక్క నిమిషం. ఓకే ఓకే డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది సబ్జెక్ట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రామారావు గారు రామారావు గారు రామారావు గారు డైవర్ట్ అవుతుంది సబ్జెక్టు. యా యా మిగతా మిగతా ప్యానలిస్టులు ఉన్నారు, వారితో మాట్లాడుతారు. Yeah okay okay yeah okay yeah yeah okay okay అండి.
దాన్ని మీరు అర్థం చేసుకోకపో లేకపోతే మీ అది మీ యొక్క ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాం.
యా అలాగే. యా ఓకే ఓకే యా మనకు శాసనాల వీరబ్రహ్మం గారు TDP సీనియర్ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడుదాం. Good morning sir. So మొత్తానికైతే ఈరోజు మరణం అనేది ఒక రాజకీయ ఆయుధంగా మారుతోంది. సో ఇటీవల జరుగుతూ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా అంటే మీ ప్రభుత్వ అధికారంలో ఉన్న సందర్భంలో కూడా గోదావరి పుష్కరాల్లో దాదాపు ముప్పై మంది చనిపోయారు తొక్కిసలాట్లో. అప్పుడు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో పది లక్షల రూపాయలు వారికి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాగే పాపికొండల దగ్గర జరిగినటువంటి బోటు ప్రమాదంలో ఒక నలభై ఆరు మంది చనిపోయారు. అప్పుడు కూడా పది లక్షల రూపాయలు మీరు ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. ఆ తర్వాత అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే ముప్పై మూడు మంది మృతి చెందితే